ఏమనుకుంటున్నావురా? నీకు నువ్వు నిర్ణయాలు తీసుకొని నువ్వే ఈ గేమ్ ప్లే ఆడుతున్నావని నువ్వు అనుకుంటున్నావు కదా, కానీ నేనే ఆడిస్తున్న విషయం నీకు తెలీదు. నువ్వు ఏ రోజైతే వీళ్ళపై ప్లాన్స్ చెప్తూ చేయించావో అప్పుడే నువ్వేంటో, నువ్వు ఎక్కడి నుండి వచ్చావో మొత్తం తెలిసిపోయింది. ఇక ఈ విధంగా చెప్తూ ఉంటారు. నువ్వు ఏ రోజైతే నా తమ్ములను జాయిన్ చేసావో ఆ రోజే నా తమ్ముళ్ళు జరిగిందంతా నాకు చెప్పారు. నన్ను క్షమించన్నయ్య, అలాగే నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలన్నయ్య. ఆ రాకేష్ మాతో ఏదో ఫ్రాడ్ పడి చేయించబోతున్నారు, మమ్మల్ని దొంగలించమని చెప్తున్నారు. వాడు చెప్పింది మీరు చేయండి, కానీ ఈ విషయం నాకు మీరు చెప్పినట్టు వాడికి తెలియడానికి వీల్లేదు. సరే అన్నయ్య, నువ్వు చెప్పినట్టుగానే చేస్తాం అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇది ఇది నేను చేసింది. నువ్వు చెప్తే నా తమ్ముళ్ళు తోకలా పనిచేశారని నువ్వనుకుంటున్నావు, నేను చెప్తేనే నా తమ్ముళ్ళు చేశారని నేనంటాను. తీగ లాగితే డొంకంతా బయటపడినట్టు నువ్వు ఎప్పుడైతే నా తమ్ముళ్ళతో అన్నీ చెప్పి ఈ ప్లాన్స్ అన్నీ చేయిస్తూ ఉన్నావు కదా, అప్పుడే నువ్వేంటి అనేది మొత్తం తెలిసిపోయింది. అసలు ఏం మాట్లాడుతున్నారు శంకర్ గారు? అభయ్ ఎలాంటి వాడో నాకు తెలుసు, అలాంటి పని చెయ్యడు. అయినా మీరు తప్పుగా ఆలోచిస్తున్నారు. తప్పుగా ఆలోచించడానికి ఇక్కడ వీడు సాధారణ మనిషి కాదు. వీడు నిలువెల్లా విషంతో ఈ ఇంట్లో అడుగు పెట్టాడు. నీకే ఇన్నాళ్ళు తెలియలేదు అభయ్ అని విధంగా అనగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అసలు వీడు ఎవడో మీకు తెలుసా? మీకెవరికీ తెలియదు, కానీ వీడెవడో నాకు తెలుసు అని విధంగా ఆర్య అనగానే అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. వీడి పేరు రాకేష్ అని మీరందరూ అనుకుంటున్నాడు. అసలు వీడి అసలు పేరు Rakesh alias Viraj son of Jalandhar అనే విధంగా అనగానే ఒక్కసారిగా అభయ్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే యాదగిరి మాత్రం విజిలేస్తాడు. నాతోనే పెట్టుకోవాలని చూసావా, కానీ నీ గురించి మొత్తం బయోడేటా లాగేశాను. దశావతారాలు నువ్వు కాదురా మార్చేది, నేను మార్చానురా నీ హిస్టరీని బయట పెట్టడానికి. ఏదో అభయ్ని ఫ్రెండ్గా చేసుకొని నువ్వు ఏది చేస్తే అది జరుగుతుందని నువ్వనుకుంటున్నావు, కానీ నేనలా జరగనివ్వను. అసలు నువ్వు అభయ్కి ఫ్రెండ్గా వచ్చి గౌరీ గారిని చంపాలని చూసింది ఇదంతా కూడా నువ్వే చేసావని కూడా తెలుసు.
కానీ నన్ను నువ్వు టచ్ చేసావు, అందుకే బ్రేక్ వేశాన్రా, బ్రేక్ పడిపోయింది ఇక నీ ప్లాన్స్కి. ఇప్పుడు నేనే నీకు చావు దెబ్బ కొట్టాను. వీడిని ఇలా కాదు, జైల్లో ఊసలు లెక్క పెట్టేలా చెయ్యాలి. ఇప్పటికైనా అర్థమైందా? మరి ఎందుకు శంకర్ గారు జలంధర్ కొడుకని తెలిసినా కూడా ముందే ఎందుకు చెప్పలేదు? ఎందుకంటే ఇలాంటి రిధం ఇలాంటి రిధం కోసం చూశాను. చూ చూడండి, ఇప్పుడు నేను ఈ విషయాన్ని రీల్ రిలీజ్ చేస్తే మీరు ఎంత ఎగ్జైటింగ్గా విన్నారో, అందుకే ఈ నిమిషం కోసమే ఆగాను. వీడి గుట్టు రట్టు చేయడానికే వెయిట్ చేశాను. అసలు ట్రాప్లో అభయ్ని పడేసినంత ఈజీగా మా అందరినీ కూడా ట్రాప్లో పడేయాలని అనుకుంటే అది ఇప్పుడు ఎంత మోసానికి వచ్చిందో అర్థమైందా? నమ్మించి మోసం చేస్తావా అని అంటూ అభయ్ వెంటనే చెప్ప పగలగొడుతూ ఉంటారు. ఇక దీనికి సాక్ష్యాలు ఎందుకో అని ఈ విధంగా అనగానే అంతలో అభయ్ నవ్వుతూ ఉంటారు. నువ్వే ఇంత త్వరగా ట్రాప్లో పడతావని అనుకోలేదు. నువ్వు నన్ను గుడ్డిగా నమ్మావు. స్నేహం పేరుతో నువ్వు నన్ను ఇంత నమ్ముతావని అనుకోలేదు. ఎందుకంటే ఈ ఇంట్లో అల్లకల్లోలాన్ని సృష్టించాను కదా. ఇప్పుడు ఎలాగో నా ముసుగు తొలగిపోయింది కాబట్టి ఇప్పుడు నన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు. పాపం అందరూ చెప్తూ ఉన్నారు, కానీ నువ్వు వినలేదు. ఇక మీదట పది తలల రావణాసురుణ్ణి మీరందరూ చూస్తారు, కానీ ఆ తలలు నరికే పరశురాముడికి నేనున్నాను అని ఆర్య ఈ విధంగా అనగానే కోపంగా అభయ్ చూస్తూ ఉంటారు. ఈ వర్ధన్ కుటుంబానికి నేను రక్షకుడిగా ఉంటాను. నా కనుచూపు దాటి ఈ ఫ్యామిలీని నువ్వు టచ్ చెయ్యలేవు రాకేష్ అని అనగానే ఇక కోపంతో మండిపడిపోతూ అలానే చూస్తూ ఉంటారు. వాడి ఆయుష్ తీరిపోయింది, వెళ్ళిపోయాడు. నిన్ను కూడా త్వరలో అక్కడికే పంపించేసేస్తాను. ఫ్యామిలీని టచ్ చేయాలని చూస్తే నా తన్ తండ్రి ఆత్మను నేను ఎలాగైనా సరే శాంతించేలా చేస్తాను. మిమ్మల్ని అందరినీ నాశనం చేయకుండా ఉండను అని విధంగా అనగానే ఇంకా ఏం చూస్తున్నారు ఎస్ఐ గారు, తీసుకెళ్ళండి అని అనగానే వెంటనే అవునమ్మా నువ్వు చెయ్యాల్సింది ఇవ్వాల్సింది ఇవ్వు అని అనగానే వెంటనే ఇక అక్కి వచ్చి కోపంగా రాకేష్ని కొడుతూ ఉంటుంది. జెండే గారు చెప్తూ ఉన్నారు, ఇంట్లో అందరూ చెప్పినా నువ్వు వినలేదు, కానీ ఇప్పటికైనా నీకు నిజం తెలిసింది రాకేష్ అని విధంగా శంకర్ అంటూ ఉంటారు. ఇక రాకేష్ అక్కడి నుండి తీసుకెళ్ళిపోగానే నన్ను క్షమించమ్మా, ఆ దుర్మార్గుడికి నిన్ను కట్టపెట్టాలని చూశాను. నీ జీవితం ఏమైపోయేదో తలుచుకుంటేనే చాలా బాధగా ఉంది. ఎందుకన్నయ్యా ఇప్పటికైనా వాడి స్వరూపం నీకు తెలిసింది చాలన్నయ్యా. ఇక రాకేష్ పీడ వదిలిపోయింది, ఇక ఎలాంటి బాధ లేదు. నేను రాకేష్ని గుడ్డిగా నమ్మాను, అతనితో నీ పెళ్లి చేయాలని అనుకున్నాను, నీ లైఫ్ చేయి నాశనం చేయాలని చూశాను. అన్నయ్య ఎందుకన్నయ్య ఇంత ఎమోషనల్ అవుతున్నావు? రియల్లీ సారీ అమ్మా. పర్లేదన్నయ్య. ముఖ్యంగా నేను శంకర్ గారికి thanks చెప్పాలి. ఎందుకు thanks? తండ్రిగా నా బాధ్యత నేను చేశాను అని అనగానే అందరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి అలా చూస్తున్నారు? నేను చెప్పింది నిజమే, నేను నాన్ననే కదా అని అనగానే అందరూ అలానే చూస్తూ ఉంటారు. అంటే జెండే గారు, రాత్రి మీకు నేను ప్రామిస్ చేశాను కదా, అమ్మలా తను ఓదార్చితే నాన్నలా సమస్యలను పోగొడతానని, ఇప్పుడు నేను చేసింది కూడా అదే అని ఈ విధంగా అనగానే అందరూ అలానే ఆర్యని చూస్తూ ఉండిపోతారు. ఇక బాబు, ఈ ఎంగేజ్మెంట్ ఎలాగో జరగలేదు కదా, మరి నేను వెళ్ళిరానా? పంతులు గారు, మంచి ముహూర్తం ఉందా? ఇక్కడ ఇప్పటి నుంచి అమృత గడియలే బాబు. అవునా? అయితే ఎంగేజ్మెంట్ మీరు జరిపించే వెళ్ళాలి. ఇప్పటికిప్పుడు పెళ్లి కొడుకు ఎవరున్నారు? ఆల్రెడీ కబురు పెట్టాను, వస్తూ ఉంటారు అని అనగానే అందరు కూడా చూస్తూ ఉంటారు. ఇక అదే సమయానికి రవి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఏంటి శంకర్ గారు, రవినా? ఏ రవికేం తక్కువ, ఎందుకు వద్దంటున్నావు? నాకు నచ్చదు అని అంటూ ఉంటే, వద్దు బాబు యాదగిరి గారు, మీరు కాస్త సైలెంట్గా ఉండండి, నేను అభయ్తో నేను మాట్లాడతాను అని అంటూ ఉంటాడు. అభయ్, నువ్వు నచ్చదు అంటున్నావు కానీ నువ్వు రీజన్ చెప్పట్లేదు. నువ్వు ఒక్క రీజన్ చెప్పు, నేను ఈ ఎంగేజ్మెంట్ని నేను ఆపుతాను. ఎందుకంటే అదే ఆర్యవర్ధన్ నేనైతే మాత్రం అల్లుడిగా నేను ఒప్పుకుంటాను. అంతకంటే మంచి అతన్ని నేను అక్కికి ఇంకెక్కడ తీసుకొని రాలేను. అది కాదు శంకర్ గారు, ఇంకా ఏది కాదు, తనలో నెగిటివ్ పాయింట్స్ చెప్పలేకపోతున్నావు. ఇక అంతటి మంచి వ్యక్తిని ఎలా తీసుకుని వస్తావు? అన్నయ్య ఒప్పుకో అన్నయ్య, నువ్వే చూసావు కదా, నీ మాట కోసం అక్కి కూడా మౌనంగా ఉంది. ఆ రాకేష్ని పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంది. మరి నీ చెల్లెలి మనసులో ఏముందో నువ్వెందుకు ఆలోచించలేకపోతున్నావు అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే ఏం చెప్పాలో అర్థం కాక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక వెంటనే నడుచుకుంటూ వచ్చి రవిని గట్టిగా హక్ చేసుకుంటారు. I'm sorry Ravi అనే విధంగా అనగానే అయ్యో పర్లేదు అనే విధంగా అంటూ ఉంటే ఇప్పుడు ఇప్పుడు సెట్ అయింది అనే విధంగా అంటూ అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. నిజంగా బాబు ఇదంతా నీ వల్లే, నీ వల్లే సార్ అని అంటూ చేతులెత్తి దండం పెడుతూ ఉంటే, ఏంటి బాబాయ్ నువ్వు ఇలా చేతులెత్తి దండం పెట్టడం ఏంటి, నువ్వు ఆర్యవర్ధన్కే వియ్యంకుడు అయ్యావు అని అనగానే ఇక ఎంతో సంతోషంగా మురిసిపోతూ ఉంటారు. వర్ధన్ కుటుంబానికి welcome Ravi అనే విధంగా అభయ్ అంటూ ఉంటారు. ఇక అప్పుడు వెంటనే ఇద్దరిని కూడా ఒకటి చేస్తారు. ఇద్దరు చేతులు పట్టుకొని రవిని అక్కినేని కలుపుతారు. ఇక వెంటనే ఇద్దరు పీటలపై కూర్చోగానే ముందు మీరు కూడా భార్యాభర్తలు అవ్వాలి కదా అని జెండే అనగానే మేమిద్దరమా, ట్యూబ్లైట్ ట్యూబ్లైట్ అని అను అంటూ ఉంటుంది ఆర్యతో. ఈ గౌరీ గారు ఎప్పుడు ఎలా ఉంటారో ఏం అర్థం కాదు అని విధంగా అనుకుంటూ అలా చూస్తూ ఉంటే అంతలో రవి అఖిల దగ్గరికి వచ్చి అభయ్ ఉంటాడు అండగా.